ఎవరు కట్టింది?
ఏంది
వీటిని యూజ్ చేసి అందంగానే కాదు, అసలు ఎలా యూజ్ చేయకూడదో కూడా చూపిస్తారు.
అక్క? ఓ అక్క, సుబ్బు వచ్చాడు, ఏదో కంటెంట్ చేద్దామన్నా అని వచ్చాడు.
చెప్పు. వచ్చిందో వచ్చిందో.
ఏం చేయకుండా గమ్ముకు నిద్రపోతుంటే నువ్వు ఏం చేస్తున్నావు? నీ పాటికి నువ్వు బట్టలు ఆరేసుకున్నావు, నా చేత యూట్యూబ్ పెట్టించావు, ఏదో కంటెంట్ టేస్ట్ ఇస్తే కదా.
నీకు ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి పెట్టించిన, నీకు ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి పెట్టించిన. వాడు వచ్చిండు, అన్న యూట్యూబ్ ఛానల్ పెట్టిండు, అన్నకి ఏదో హెల్ప్ చేయాలని వచ్చిండు, కానీ తింటాడు, పనుకొని నిద్రపోతాడు.
దా చూద్దాం అట్రా, ఓ సంగతి ఏదో చూద్దాం ఇట్రా.
వాడికి ఏదైనా పనిష్మెంట్ ఇవ్వాలి పదా.
నిద్రపోవడానికి విజయవాడ నుంచి వచ్చిండు. మళ్ళా ప్రిపరేషన్ హాలిడేస్ అని సాకు పెట్టుకుని అన్నా నేను యూట్యూబ్లో ఏదన్నా చెప్తానన్నా అని వచ్చి ఏడేం చూస్తేనేమో అని నిద్రపోతుండు.
ప్రేమించే హాలిడేస్.
ఏదో ఒక హాలిడేస్ ఈ నిద్రపోవడానికి ఆడి నుంచి రావాలా, అది ఆడ కొనుక్కుంటే ఏదో ఉంటుందా, ఏదో చెప్తారులే, ఏదో పెట్టాంలే, నువ్వు ఏదో పెట్టించావులే అనుకుంటే
ఏయ్ మళ్ళీ నేను ఏదో పెట్టించానంటావేంటి? నీకు ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి నేను పెట్టించిన.
అదేలే నా ఇంట్రెస్ట్, నీ చేతోడు నా వాడు పెట్టించినావు అనుకోలే. ఈడేమో ఎన్ని టైం 10:30 ఇంకా నిద్రపోతుండు.
పనిష్మెంట్ ఇద్దామా?
గట్టిగా
ఇంకోసారి ఇంటికి వచ్చి పడుకోవాలని భయపడాలి,
గట్టిగా చేద్దాం, మంచి ప్లాన్.
భయంకరంగా నటించారు. వాడు వాడు చూసుకొని భయపడాలి అన్నమాట. కానీ
జుట్టు బాగుంది అక్క, నాకెట్టలేదు కదా, జుట్టుకి ఏమన్నా చేద్దామా? ఏమన్నా వచ్చేది ఉందా?
వస్తున్నా వస్తున్నా.
పడుకో.
అలా అంత గట్టిగా అరిస్తే లేట్ అవునా?
ఆ ఓడు పండుకుంటే కుంభకర్ణ నిద్రైనా మేలు. ఏంటి అండి అమ్మా, ఇంకా లేదులే. ఓడు మేకపిస్ట్ ఇంక లేదులే, లేస్తే ఉంటది మనకి, మామూలుగా ఉండదు.
చిన్నంగా అక్క కదులుతున్నాడు. ఇంకా లేదక్క, నీ బతుకు బస్ స్టాండ్ వదిలేస్తే.
నా మీద చెయ్యి పడితే హ్యూమన్ రైట్స్ కింద పోలీస్ కేసు.
ఆ ఆ సరేలే కానీ
నీకోసం నేను కష్టపడుతున్నా.
ఒక తమ్ముడు యూట్యూబ్ ఛానల్ కోసం ఇంకో తమ్ముడిని
మళ్ళీ
ఒక్కసారి ఫ్రంట్కి వెళ్ళి డీప్ గా చూద్దాం.
ఈ వీడియో నాకు చూస్తే అమ్మా నా పెద్ద కొడుకు ఎంత కష్టపడుతుండే వీడియోల కోసం అని అనుకుంటున్నాను.
మామూలుగా ఉన్నాం మనతోని.
ఏ
ఏం లేదు ఏం లేదు ఏం లేదు
అక్క
ఏం లేదు,
వస్తుంది ఫస్ట్.
అదలేదు
అయ్యి
ఏం లేదు ఏం లేదు.
ఒక్క నీళ్ళు
నువ్వు ఫస్ట్ అన్నా, నువ్వు ఫస్ట్ వీడియో.
శుభ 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 ఏం కొంచెం శుభ భలే ఉంది శుభ శుభ శుభ.
నేను నాన్న ఫోన్ చేసి చెప్తానా అక్క?
అక్కడే
అక్క ఇది కరెక్ట్ కాదక్క.
కరెక్ట్ కాదు. సో
ఫస్ట్ వీడియో అన్నా నేను మా ఇద్దరు నేను అసలు వీడియో అడుగుతాను అసలు
అయితే వచ్చే ఎందుకు నువ్వా?
ఏమంటే అసలు ఇంతే చేయండి. నువ్వు ఫస్ట్ వీడియో అన్నా,
ఏం చేయలేవు. ఇదిగో
ఇటు తిరుగు.
నువ్వు ఫస్ట్ అక్క చెయ్యి కొన్ని కొట్టినాను అక్క. అది నీ అది ఫస్ట్
పాపము.
ఎందుకు బాగానే ఉన్నారు కానీ.
ఏందది?
అక్క నువ్వు ఫస్ట్ వీడియో ఎవరు కట్టింది? నేను వద్దు.
మరి ఎందుకు తిరుపతిలో
మీరేం చెప్తున్నా? నువ్వు ఫస్ట్ వీడియో
వచ్చింది దేనికి చెప్పు, దేనికి వచ్చినా చెప్పు.
నువ్వు ₹1,00,000 ఫోన్ బయటపడి ఖచ్చితంగా నేను వచ్చి
నువ్వు లేదు కదా.
మరి అక్క
మామూలుగా లేదు.
మీరు కానీ అప్లోడ్ చేయాలి మీరు కబడ్దార్, మీరు నేను చూసుకున్నాను.
వచ్చింది దేనికి మరి మీరు?
ఇదే చేసిదా?
నిద్రపోవాలంటే వచ్చిందా?
మీ పాటికి మీ ఫోన్లు,
మా పాటికి మీరు ఫోన్లో
మీ పాటికి మీ ఫోన్లు వీడియో చూసి నన్ను ఎందుకు బలికేస్తారు?
నేను వస్తాను, నన్ను అది చేద్దాం, వాడిని ఇది చేద్దాం అని చెప్పి
కరెక్ట్ అన్నా అన్నా మళ్ళీ మొదట తీయ నా ఫస్ట్ వీడియో తర్వాత మాట్లాడుతున్నా.
వీడియో ఆపు అక్కడ పనిష్మెంట్ ఇది అంతే.
నేను అమ్మాయిని, నాకు అవన్నీ
ఇంకోసారి వచ్చి నిద్రపోతా.
నిద్రపో. మీరు ఏమైనా వీడియో చెప్తే చేస్తా.
వీడియోలో ఏమని చెప్పాలి? నువ్వు చెప్పాలి, వచ్చినావు కదా
సరే ఏమైనా చెప్తే అది కాపీ ఉన్నట్టుంటది, అది అంటుంటుంది, ఇది అంటుంటుంది, కదలకపోతుంది.
నువ్వు
మీరు అది ఆపండి, మాట్లాడుకోండి.
నేను మాట్లాడేది ఏముండదు.
ఇంత మేనేజ్ హ్యాండ్లింగ్ వద్దు, ఏమన్నా ఉంటే నిదానంగా మాట్లాడుకోండి. వీడియో ఆపండి, మీ పత్తాత్మ నా పత్తాత్మ చూసుకోండి.
వీడియో ఆపేది
అదే
ఇది కదా.
అది
అసలు ఈ ఫ్యాన్స్ అసోసియేషన్ మొత్తం ఈ వీడియో చూసినట్టు
మా కాలేజీలో మొత్తం వచ్చు, డబ్బు పట్టేస్తాను.
అదే మీ కాలేజ్ వాళ్ళు ఏం కాలేజ్ రా మీ కాలేజా?
వద్దులే కాలేదు,
వాళ్ళు నన్ను గబ్బు పట్టేస్తారు నన్ను.
ఊరేసుకొని చచ్చిపోతున్నారు.
అక్క ఏదో మిస్ అయింది అక్క.
ఇక్కడ పెట్టరా
నేను ఎందుకు చెప్పాను
భలే ఉంది తెలుసా, అచ్చం పండిపోతి లెక్క.
అక్క? అక్క నీ బతుకు నీ ఫ్యూచర్ రాసి పెట్టుకో రాజ్యా. సరే ఇవాళ మీరు
ఇవాళ మాది రోజు మాది.
సరేలే, మీరు నిద్రపోతారు, నేను 4 రోజులు ఉంటా, ఏం దొరుకుతుంది నాకు?
ఇంకా ఏం పోతుందా నెక్స్ట్?
అది పోయే లాభం ఇంకేం పోతావు అంట.
కాదు
ఫస్ట్ తీయ, నాకు గలీజున్నారు నాకు.
ఇంకా జడ జడ
సవాల్ ఉంది నాకు. నువ్వు రైట్ వద్దు అక్క,
అక్కడే
నువ్వు ఫస్ట్ వీడియో ఆపన్నా.
నేనా అసలు నేను తీస్తున్నా అంటారు వీడియోలా?
చూడు, ఇక్కడ చూపి.
అక్క అక్క వద్దక్క,
లేస్తే మాత్రం మామూలు కొట్టడా
మీరు ఆ వీడియో అప్లోడ్ చేయండి, తర్వాత చూసుకుందాం. మీ ఇద్దరు ఛానల్ హ్యాక్ చేసేస్తా, మీ ఇద్దరు ఛానల్ హ్యాక్ అంతే. ఇంకా మీ ఇద్దరు ఛానల్ ఏమైనా కాపీరైట్ వచ్చిపోయిందంటే నా మీద రావాలి.
ఇప్పుడు ఇది ఎంత అయ్యాక చిలకలా
చాలు అక్క.
ఒక నిమిషం రబ్బర్ బ్యాండ్ చేస్తాను.
సుబ్బు హాయ్ చెప్పు సుబ్బు,
నా లేదు గలీజ్గా.
ఒక్కసారి హాయ్ చెప్పమ్మా.
నా మొహం నేనే చూసుకుంటాను లేదు మళ్ళీ ఇప్పుడు మీ ఇద్దరు పడి ఖచ్చితం.
అయితే నువ్వే కదా నా వీడియోలు చదువునా అన్న.
నాదేనా ఇదేంటి నాకు అర్థం కాల.
నువ్వే అంటే నువ్వే కదా తీసుకోవాలంటే.
లాస్ట్ లో ఫిక్స్ కొడుతున్నా,
అక్క మళ్ళీ గుల్లలు వచ్చాయి మొహం పైన
మెరిసిపోతుంది.
మెరిసిపోయింది కానీ మనకు గుల్లలు వస్తుంది. అయ్యా వీడియో నిదానం ఉంటే వీడియోలు ఏం చేయాలా మాట్లాడుకున్నాను.
మనం మాట్లాడే ఇట్లా ఏముండదు. నేను వచ్చిన కానీ ఈ రోజు నిద్రపోతూనే ఉండదు.
ఇప్పుడు నిద్రపోతే తప్ప
ఇక్కడ బాగుంది తప్ప ఏంటంటే కావాలి
ఇంకోసారి మీ ఇంటికి వచ్చేప్పుడు
బాగా కంప్లైంట్ చేస్తావా?
బాగా మా నాయన చెప్తాను, నాయన ఇది చూడు నాయన
ఏమని అక్కడ చెప్పిన
అక్క చూపి లేదు కాదు ఈ రకంగా గొప్ప చెప్పి ఏమన్నా
పాయ
అక్క
ఇలా మొత్తం ఇలా దీన్ని మళ్ళీ కవర్ చేయాలి.
కవర్ చేయబడి అవసరం లేదు.
మేకప్ ఇస్ట్ ఆర్ట్, మేకప్ ఆర్ట్ కొత్తగా బ్యూటీ పార్లర్ ఓపెన్ చేస్తుంది. ఫస్ట్ ప్రయోగం మా తమ్ముడు మీద.
ఇప్పుడు బాగుంది. ఏం పెట్టాలి?
ఇప్పుడు ఈ ఐదేళ్ళు కొడితే మీ ఇద్దరు కచ్చర పడతాయా పడవా అని ఆలోచిస్తున్నా.
కాటికి కాజులు పెట్టుకుంటే
మాకు కూడా ఏళ్ళు ఉంటాయి.
సరే ఏమైనా చేస్తున్నా అమ్మా
తలరాత రాస్తుందిరా.
ఇప్పుడు వద్దు. సరే తీసుకోండి, ఎంత తీసుకుంటా తీసుకుంటే ఇద్దరు ఫోన్లు నేను లేచిన మరుక్షణం ఉంటే అప్పుడు అడగండి.
వాచ్.
నాకు ఎందుకు చెప్పు ప్రశాంతంగా ప్రిపరేషన్ ఆలోచించి ఆ పీజీలో పడుకుంటే మూడు పూటల కూర పెడతాడు. నువ్వు ఎందుకు ఇంకా చేస్తున్నావు నాకు? అబ్బా రోతకుంటా నాకు తెలుసు.
దానికి లేదు
నిన్నెవరన్నా యూట్యూబ్ ఛానల్ పెట్టమన్నారు?
నువ్వే కదా.
నేను ఎప్పుడు
ఖాళీగా ఉండి ఏం చేస్తున్నా? యూట్యూబ్ ఛానల్ అన్న పెట్టు, యూట్యూబ్ చేయన్నా అన్నా చేస్తున్నా.
చేస్తాను. ఎవరు
ఇది ఎందుకన్నా బాగా
కోపం వస్తుందా?
ఏ చీమకు కూడా హాని తలపడ్డా
ఎవరా?
అలాంటి నన్ను ఈ రకంగా అన్యాయం చేయండి.
అరే కాదులేరా,
ఏ సెల్ఫ్ కట్టుకోవాలి వీడియోలలో.
ఏ సెల్ కూడా ఇప్పుడు ఇది అప్లోడ్ చేయను కదా.
ఆ కాలేజీలో అమ్మాయిలందరూ నాకు ఫోన్ చేసి, బావా
ఎవరు
మీ తమ్ముడు నన్ను మోసం చేస్తాడు బావా అని ఫోన్ చేస్తుంటే,
యాడ కాలేజీ మొత్తం అమ్మాయిలతో మాట్లాడుతున్నాను సీనియర్.
ఏం మోసం చేసినా అంటే, లేదమ్మా క్యాంటీన్ తీసుకొని పోతాను, తీసుకొని పోలేదని చెప్పారా.
పోయేమో మా కాలేజీ అమ్మాయిలు క్యాంటీన్ పోయినంత కూడా మరీ రాతుకుంటుంది తక్కువ. వద్దులక్క,
నాకు ఇప్పుడు నాని కానీ చిన్ని రెడీ చేసిన ఫీలింగ్ వస్తుంది.
వద్దులే వద్దులే.
మళ్ళీ ఒకటి
ఇంకో అక్క మూడు చాలు, వద్దు ఊడిపోద్ది. ఇంక పోయి చూసుకోపోయా, ఇంక పోయి చూసుకోపో, నీ అందం ఎట్టుంటుంది.
అయ్యి
ఫస్ట్ పోయి చూసుకోపో, లైట్ అయిపో అక్క చూసుకుంటా.
వాడి ఫోటో తీసి వాడి వాడికి చూపి ఒకసారి.
నా ఇది ఇప్పుడు నేను నిదానంగా నేను చూసుకుంటా.
ఆహా నేను తీస్తా, ఫోటో తీస్తా ఉండు ఒక్కసారి. ఇదిగో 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 ఇదిగో.
ఓయ్ గొప్పలు.
నాకు తెలీదమ్మా, నేను ఇంటికి వెళ్తున్నా, బాయ్. నాకు సంబంధమే లేదు,
ఇది ఎందుకు
నాకు సంబంధమే లేదు,
ఆ
నాకు సంబంధం లేదు, నా తప్పు లేదు.
అయ్యా నాకు చెప్పి
నేనా రామ రామ జుట్టు నేను అస్సలు లేదు, నాకు తెలియదు,
వీడియో ఉంది ప్రూఫ్.
సరే సరే వీడియో
నాకు తెలియదమ్మా ఏదో.
సరే ఇప్పుడు ఇదంతా కడుక్కుంటాం. వాటర్ అసలు మీరు
అక్కపై తమ్ముడు దారుణంగా కొట్టిన సిచ్యువేషన్ అని చెప్పి వీడియో వస్తుంది.
మళ్ళీ నేను అప్లోడ్ చేస్తారు.
ఆడగారు కడుక్కుని బాత్రూంలో పోయి కడుక్కోము. మరి మళ్ళీ ఉండోరా అత్తమ్మా.
అక్క అది ఇప్పుడు ఈ కూడా నీకైపోయింది.
అయితే
నువ్వు లేదు ఈ వీడియో అప్లోడ్ చేస్తాను, ఈ వీడియో అప్లోడ్ చేస్తాను అన్న మీరిద్దరు కూడా కూర్చుని వీడియో అప్లోడ్ చేస్తాను. అది ఇప్పుడు మీ ఇద్దరు కూడా ట్రై చేస్తారు.
వాడు యాడ పోస్తున్నా అని సీరియస్ కలేసి వెళ్ళిపోయాడు.
సరే ఇప్పుడు మీ ఇద్దరు కూర్చుని నా వీడియో అప్లోడ్ చేయండి.
పాడుగా చేసింది కదక్క.
క్యూట్గా ఉన్నావు.
ఇది చూసుకుంటే మళ్ళీ రేపు పొద్దున్న నాకు నేనే కల్లోకి వచ్చేటట్టున్నా. ఎవరికన్నా ఎట్టున్నా. ఇది కూడా ఎందుకులే వీడియో ఆపు, వద్దులే.
బాగుంది.